తెలంగాణ రాష్ట్ర సర్కార్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రవేశపెట్టిన జీవో నెంబర్ తొమ్మిదిపై తెలంగాణ హైకోర్టు స్టే ఇవ్వడం పట్ల స్పందిస్తూ నేడు జిల్లా Congress working president committee Reddy Padmakar Reddy మరియు జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్ పలువురు కాంగ్రెస్ నేతలతో కలిసి డీసీసీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
బీసీకి బద్ద శత్రువులు ఎవరైనా ఉన్నారు అంటే, బద్ద వ్యతిరేకులు ఎవరైనా ఉన్నారు అంటే స్వతంత్ర అనంతరం నుంచి ఇప్పటి వరకు కూడా కేవలం బీజేపీ మాత్రమే. గతంలో ఇక్కడ పరిపాలించినటువంటి బీఆర్ఎస్ నాయకులు అయితే ఏదో సాధించినట్టు భరత్లో అంటే డ్యాన్సులు చేసినట్టు ఊగిపోతూ ఉన్నారు. బీసీలు అంటే మీకు ఎందుకు ఇంత అలుసు? చరిత్ర తిరగరాసే విధంగా స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చి నోటిఫికేషన్ ఇచ్చి ఇక రేపో మాపో ఎలక్షన్స్ పోతామని నామినేషన్లు వేసే సమయంలో బీసీ నాయకులు కానీ బీసీ ప్రజలు కానీ అందరూ ఆందోళన చెందుతా ఉంటే అక్కడ స్టే తీసుకొచ్చినందుకు వీళ్ళందరూ అక్కడ పోయి సంబరాలు చేసుకుంటున్నారు. ఈ రోజు స్టే వచ్చిన తర్వాత మాట్లాడుతున్నటువంటి బీజేపీ నాయకులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ గత రెండు సంవత్సరాలు జరుగుతున్న ప్రక్రియలో మీ వంతు సహకారం ఎందుకు తీసుకురాలేదు? రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ, అదేవిధంగా బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ బీసీ రిజర్వేషన్ కు క్షుణ్ణంగా మద్దతు పలుకుతూ ఇది ఎక్కడ కూడా చిన్న పొరపాటు జరగకుండా ముందుకు తీసుకెళ్లి చివరి మెట్టు మీద లాక్కున్నారు అంటే ఇది ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలి. కేవలం బీజేపీ నాయకుల అసమర్థత, బీఆర్ఎస్ పార్టీ నాయకుల అసమర్థతతోనే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక చరిత్ర లిఖించే అవకాశాన్ని నిన్న కోల్పోవడం జరిగింది. కాబట్టి బీసీ నాయకులారా, బీసీ ప్రజలారా ఒకటే గమనించండి, మనకు శత్రువులు ఎవరు అని అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీ మాత్రమే అని గమనించాలి. ఇంతకంటే రుజువులు కానీ ప్రూఫ్స్ కానీ ఇంకెక్కడ కూడా దొరకవు. చరిత్ర మొత్తం వెతికినా కూడా ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి క్రెడిట్ వస్తుందో, ఎక్కడ ముఖ్యమంత్రి గారికి క్రెడిట్ వస్తుందో అనే ఆలోచనతోనే మనల్ని తప్పుదోవ పట్టించి హైకోర్టులో స్టేలు తీసుకుని వచ్చే విధంగా, కేసులు వేసే విధంగా పురిగొల్పి ఉసిగొల్పి బీసీల నోట్లో మన్ను కొట్టి రనడానికి నిదర్శనం. ఎంతో ఆవేదనతోని మా మంత్రులు కానీ, మా ప్రభాకర్ అన్న కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, మహేష్ కుమార్ గౌడ్ కానీ కన్నీళ్ళు ఒక్కటే తక్కువ ఉన్నటువంటి పరిస్థితి నిన్నటి నుండి. కానీ అధైర్యపడొద్దు, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ కి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని బాజాప్తగా మా అధిష్టానం చెప్తుంది. దీని అంతటికి
మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, బీపీ సింగ్ ప్రధానమంత్రి అయినప్పుడు మండల కమిషన్ తెచ్చి ఇరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ తీసుకురావడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. అప్పుడు కూడా బీజేపీ ఏం చేసిందంటే, అప్పుడు బీజేపీ ఆ జనతాదళ్తోని మిత్రపక్షం మనందరికీ తెలుసు. అయినా మిత్రపక్షం ఉన్నప్పుడు వాళ్ళు ఈ రిజర్వేషన్ చేయగానే వెంటనే వాళ్ళు వాళ్ళ మెజారిటీ విత్డ్రా చేసుకోవడం జరిగింది. వీపీ సింగ్ ప్రధానమంత్రి రాజీనామా చేయడం జరిగింది. ఇంతకంటే వేరే నిదర్శనం బీజేపీ ఏది బీసీలకు వ్యతిరేకమని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం వేరేది లేదు. కాబట్టి తొంభై ఐదు పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు నుంచి దాదాపు తొంభై నాలుగు తొంభై ఐదు నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి బీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డుపడేటువంటి ఏకైక పార్టీ ఏదన్నా ఉంది అంటే అది బీజేపీ అని చెప్పడానికి మాత్రమే నేను ఈ విషయాన్ని చెప్తా ఉన్నాను. ఇంకొక విషయం, ఇలా బీఆర్ఎస్ గురించి మనం ఇంకో విషయం చెప్పాలి. ఆ రోజు తెలంగాణ తెచ్చింది నేనే, ఇచ్చింది నేనే అటువంటి ఎవరైతే మన కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారో కేసీఆర్ గారికి మరియు కేటీఆర్ గారికి హరీష్ రావు గారు సూటి ప్రశ్న ఏంటి అంటే, ఈరోజు ఆ రోజు మీరు పార్లమెంట్లో ఇద్దరు ఉన్నప్పుడే ఆ తెలంగాణ బిల్లుకు మద్దతు ఇచ్చి తెలంగాణ రావడానికి సోనియా గాంధీ కాల్పుకి తెలంగాణ తెచ్చినటువంటి వ్యక్తి మన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు. అటువంటి పొన్నం ప్రభాకర్ అన్న ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద ఇదే ప్రభుత్వం ఆ రోజు సోనియా గాంధీ ఒప్పించిండు, ఈ రోజు రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి దాదాపు బిల్లు పెట్టడం జరిగింది. ఆ బిల్లును ఉభయ సభలో ఎమ్మెల్సీ ఎమ్మెల్యే సభలో ఆమోదించి రాష్ట్రపతి పంపడం జరిగింది మార్చిలో. అదేవిధంగా.